Hi everyone, welcome to K K Spoken English. Friends, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా అక్కడ సబ్స్క్రైబ్ చేసి అక్కడ గంట సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే నేను మీకు వీడియో పెట్టిన వెంటనే మీకు యూట్యూబ్లో చూపించడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే, మనం ఎవరికైనా సరే ఫుడ్ ఫుడ్ ఆఫర్ చేసినప్పుడు, అంటే మీరు ఏదైనా ఒక స్నాక్స్ కానీ ఏదైనా మీ ఫ్రెండ్స్ ఎవరికైనా సర్వ్ చేస్తున్నప్పుడు ఎటువంటి ఎటువంటి సంభాషణ జరుగుతుంది వాళ్ళకి మీకు మధ్య. ఓకే, మీకు నచ్చిందా, ఇంకా వేసుకుంటారా, ఇట్లా ఉంటాయి కదా. సో మనం తినేటప్పుడు ఎదుటి వ్యక్తులకు మనం ఫుడ్ ఆఫర్ చేసినప్పుడు ఎటువంటి ఇంగ్లీష్ వాడాలనేది మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మనకి వారానికో లేకపోతే నెలకో ఎవరొకరు గెస్ట్లు వస్తూనే ఉంటారు, ఫ్రెండ్స్ కానీ. అప్పుడు మనం ఫుడ్ ఆఫర్ చేస్తున్నాం అంటే ఫుడ్ వాళ్ళకి మనం సర్వ్ చేసినప్పుడు మనం ఖచ్చితంగా ఇంగ్లీష్లో మాట్లాడవలసి ఉంటుంది కొంతమందితో. సో ఈరోజు ఈ వీడియోలో మీకు ఆ డౌట్స్ అన్నీ క్లియర్ క్లియర్ అవుతాయని నేను అనుకుంటున్నాను. ఓకే, దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడు మాత్రం మీకు అది క్లారిటీ వస్తుంది. ఎందుకంటే నేను ఒక స్ట్రక్చర్ తీసుకుని దాని మీద నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ ఇస్తున్నాను. అంటే దాని అర్థం ఏంటి, ఆ స్ట్రక్చర్ మీరు మర్చిపోమని మర్చిపోరు, మీకు ఓన్గా కూడా మీరు ఓన్గా సెంటెన్సెస్ క్రియేట్ చేస్తారు ఆ స్ట్రక్చర్ మీద. అందుకే మీకు ఒకే స్ట్రక్చర్ మీద నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ ఇవ్వడం జరుగుతుంది. దాని అర్థం ఏంటంటే మీకు జీవితంలో ఇంకా అది ఎప్పుడు ఎలా ఎవరు అడిగినా కూడా దానికి మీరు రెడీగా ఉంటారు చెప్పడానికి. ఓకే, మనం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్దాం. Let's start. How much milk do you want? మీకు మిల్క్ ఎంత కావాలి? Not too much, చాలా ఎక్కువ కాదు. జస్ట్ అ లిటిల్, కొంచెం మాత్రమే. ఓకే, సరే. Here you are, ఇదిగో ఇక్కడ. Thanks, ధన్యవాదములు. How many biscuits do you want? మీకు ఎన్ని బిస్కెట్స్ కావాలి? Not too many, మరీ ఎక్కువ కాదు. జస్ట్ అ ఫ్యూ, కొన్ని మాత్రమే. ఓకే, సరే. Here you are, ఇదిగో ఇక్కడ. Thanks, ధన్యవాదములు.
How much rice do you want? మీకు ఎంత రైస్ కావాలి? Not too much, మరీ ఎక్కువ కాదు. Just a little, కొంచెం మాత్రమే. ఓకే, సరే. Here you are, ఇదిగో ఇక్కడ. Thanks, ధన్యవాదములు. How many French fries do you want? మీకు ఎన్ని ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి? Not too many, మరీ ఎక్కువ కాదు. Just a few, కొన్ని మాత్రమే. ఓకే, సరే. Here you are, ఇదిగో ఇక్కడ. Thanks, ధన్యవాదములు. How much ice cream do you want? నీకు ఎంత ఐస్ క్రీమ్ కావాలి? Not too much, మరీ ఎక్కువ కాదు. Just a little, కొద్దిగా మాత్రమే. ఓకే, సరే. Here you are, ఇదిగో ఇక్కడ. Thanks, ధన్యవాదములు. How much coffee do you want? మీకు ఎంత కాఫీ కావాలి? Not too much, మరి ఎక్కువ కాదు. Just a little, కొద్దిగా మాత్రమే. ఓకే, సరే. Here you are, ఇదిగో ఇక్కడ. Thanks, ధన్యవాదములు. How many idli do you want? మీకు ఎన్ని ఇడ్లీ కావాలి? Not too many, మరీ ఎక్కువ కాదు. Just a few, కొన్ని మాత్రమే. ఓకే, సరే. Here you are, ఇదిగో ఇక్కడ. Thanks, ధన్యవాదములు. How much sugar do you want? మీకు ఎంత పంచదార కావాలి? Not too much, మరీ ఎక్కువ కాదు. Just a little, కొద్దిగా మాత్రమే. ఓకే, సరే. Here you are, ఇదిగో ఇక్కడ. Thanks, ధన్యవాదములు. How much curry do you want? మీకు ఎంత కర్రీ కావాలి? Not too much, మరీ ఎక్కువ కాదు. Just a little, కొద్దిగా మాత్రమే. ఓకే, సరే. Here you are, ఇదిగో ఇక్కడ. Thanks, ధన్యవాదములు.
How much sunflower oil do you want? మీకు సన్ఫ్లవర్ ఆయిల్ ఎంత కావాలి? Not too much, మరీ ఎక్కువ కాదు. జస్ట్ అ లిటిల్, కొద్దిగా మాత్రమే. ఓకే, సరే. Here you are, ఇదిగో ఇక్కడ. Thanks, ధన్యవాదములు. How much ghee do you want? మీకు నెయ్యి ఎంత కావాలి? Not too much, మరీ ఎక్కువ కాదు. జస్ట్ అ లిటిల్, కొద్దిగా మాత్రమే. ఓకే, సరే. Here you are, ఇదిగో ఇక్కడ. Thanks, ధన్యవాదములు. How many mangoes do you want? మీకు ఎన్ని మామిడికాయలు కావాలి? Not too many, మరి ఎక్కువ కాదు. జస్ట్ అ ఫ్యూ, కొన్ని మాత్రమే. ఓకే, సరే. Here you are, ఇదిగో ఇక్కడ. Thanks, ధన్యవాదములు. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి అక్కడ గంట సింబల్ ఉంటుంది, దాని మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు యూట్యూబ్లో చూపించడం జరుగుతుంది. Thank you friends. My dear friends, my dear masters, my dear gods, ముందుగా నా ఆధ్యాత్మిక గురువైన ముందుగా నా తల్లిదండ్రులకి నా పాదాభివందనాలు. నా ఆధ్యాత్మిక గురువైన బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడంకు నా హృదయపూర్వక వందనాలు. నేను ఈరోజు మీకు చెప్పబోయే విషయాలు ఏంటంటే, నేను ధ్యానంలోకి ఎలా వచ్చాను, ఎప్పుడు వచ్చాను, వచ్చిన తర్వాత నాకు కలిగిన అనుభవాలు కొన్ని మీకు మీతో ఈరోజు నేను పంచుకోబోతున్నాను. ఫ్రెండ్స్, నేను రెండు వేల ఇరవై రెండు మార్చ్ ఆ సమయంలో మా అమ్మగారు ఒక సరైన గురువు కావాలి, ఈ వెతుకులాటలో మా అమ్మగారు ఆల్రెడీ ఈ శివపరమాత్మ, ఇలాగా రామకృష్ణ మిషన్ ఇలాంటి కొన్ని ఆధ్యాత్మిక సంస్థలకు వెళ్ళి ఆవిడ సాటిస్ఫై అవ్వలేదు. సో ఖచ్చితంగా మన ఖచ్చితంగా గురువు ఉంటేనే మన ఆత్మ ముక్తి కలుగుతుందంటే, గురువే మనకు దోవ చూపిస్తాడంట అని ఆవిడ ప్రతిదీ ఆత్మ ఆత్మ. నా అసలు ఆత్మ గురించి నాకు ఒక ఐడియా, జీరో నాలెడ్జ్. కానీ ఇలాంటి ఇలాంటి టైంలో మా సిస్టర్ ఎవరో కల్కి భగవాన్, అమ్మ భగవాన్ ఏదో ఉన్నారని చెప్పేసి ఎవరో అడ్రస్ ఇచ్చారు. టీవీ ఛానల్ వస్తుందంట ఏదో అన్నారంటే నేను కొన్ని కల్కి భగవాన్ గురించి నేను కొంచెం నాకు విన్నాను, నాకు నచ్చలేదు అది. సో అయినా ఆ వెతుకులాటలో అప్పుడే ఆ టీవీ సర్ఫింగ్ అంటే టీవీ ఛానల్లో నేను మారుస్తున్నప్పుడు పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అనేది మాకు స్క్రీన్ మీద కనిపించింది. కనిపించిన వెంటనే అందులో చాలామంది హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్, నాకులాగా చాలామంది ప్రొఫెసర్స్, లాయర్స్, డాక్టర్స్, ఇంజనీర్స్, చాలా హైలీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళే ఉన్నారు. సో ఇది నేను ఖచ్చితంగా నమ్మొచ్చు, ఎవరైతే నమ్మరో వాళ్ళంతా అందులో ఉన్నారు. సో ఎవరైతే లాజిక్ పాయింట్తో ఉంటారో వాళ్ళందరూ కూడా ఉన్నారు, అంటే ఇందులో ఏదో ఉంది. అలా వింటూ వింటూ ఉన్నప్పుడు అది చూసి కొద్దీ చూడాలనిపించింది. అదే సమయంలో పేరవరం ఉత్సవాలు, ఉగాది ఉత్సవాలు జరుగుతున్నాయి రెండు వేల ఇరవై రెండు మార్చి ఏప్రిల్ ఆ సమయంలో. ఆ కింద టీవీలో స్క్రోల్ అవుతుంది, అక్కడ ఫోన్ చేస్తాం, ఎవరైనా రావచ్చు అంటే ఎవరైనా రావచ్చు అన్నారు. మనీ ఏమైనా పే చేయాలని అడిగాం. ఏం అవసరం లేదండి, మీరు అన్నీ ఫ్రీయే, మేమే అన్నీ ఫ్రీగా టిఫిను భోజనం సాయంత్రం భోజనం పెట్టి మేమే ఇక్కడ అన్నీ కూడా మీకు పడుకోవడానికి గట్రా వసతి ఏర్పాటు చేస్తా ఉన్నారు. సెవెన్ డేస్ మీరు ఇక్కడే ఉచితంగా ఉండొచ్చు అని అన్నారు. సరే ఫోన్ చేసాం, అలాగే మేము వెళ్ళాం. విధులు కాక వాళ్ళందరూ కూడా అక్కడ యాక్చువల్లీ నా ఇంటెన్షన్ ఏంటంటే నేను ధ్యానం చేయాలని కాదు, మా అమ్మగారికి ఏదో మాకు మంచి గురువుని చూసి ఆవిడకి ఏర్పాటు చేయాలనేది నా ఇంటెన్షన్. ఎందుకంటే అప్పటికే నేను వేరే కంట్రీ, అప్పటికే నేను సౌదీ అరేబియా కంట్రీలో అక్కడ యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేసి వచ్చి నేను మళ్ళీ వేరే కంట్రీకి వెళ్ళడానికి నేను బయలుదేరడానికి రెడీ అవుతున్నాను. అన్ని డాక్యుమెంట్స్ రెడీ చేసుకుంటున్నాను, మళ్ళీ కొంచెం ఇవన్నీ అప్డేట్ చేసుకుంటున్నాను నేను, ఫ్లైట్కి సంబంధించి పాస్పోర్ట్ సంబంధించి అన్నీ కూడా. సో నేను ఇంకా బయలుదేరిపోదాం అనే తరుణంలో మా అమ్మగారిని ఇక్కడ డ్రాప్ చేయడానికి నేను పేరవరం వశిష్ఠ గౌతమ్ పిరమిడ్, చాలా పెద్ద పిరమిడ్ అది, మన ఏషియాలోనే చాలా పెద్ద పిరమిడ్ అది. అది అక్కడ ఈ ఉగాది ఉత్సవాలు జరగడం, నేను అక్కడ మా అమ్మగారిని తీసుకెళ్ళడం, మా అమ్మగారేమో సంగీత ధ్యానం ఏదో ఉంటుందంట ఒక మూడు గంటలు, నువ్వు కొంతసేపు కూర్చో, అది అయ్యాక నువ్వు వెళ్ళిపోద్ది కానీ టిఫిన్ చేసి వెళ్ళిపోద్ది కానీ నేను కూడా ఇక్కడ ఎలా ఉండిపోతాను కాబట్టి నువ్వు ఇంటికి వెళ్ళిపోతావు కాబట్టి జస్ట్ ఉండి అలా ఎలా ఉంటుందో కాసేపు చూసి నచ్చకపోతే వెళ్ళిపోద్ది కానీ అంటే నేను అక్కడ కనీసం ఒక ఫైవ్ మినిట్స్ ఎంత కూర్చొని లేచిపోదాం అన్న కాన్సెప్ట్లో నేను వెళ్ళి కూర్చున్నాను. అయితే ఈలోగా ఎవరో కూడా నేను ఒక కళ్ళు మూసి కన్ను కన్ను తెరిచి చూస్తున్నాను, ఎవరు లేకట్లేదు, అందరూ కూడా మెడిటేషన్లో కళ్ళు మూసుకుని ధ్యానంలో నిమగ్నం అయిపోయారు.
ఇంకా ఫోకస్ అంతా నా మీద ఉంది, ఒక పక్క కెమెరా ఒకటి. సో నాకు ఎందుకో నేను ఒక్కడనే స్పెషల్గా నాకు లేకపోతే కాకుండా వాళ్ళతో పాటు నేను కూడా ఆ శ్వాస మీద ధ్యాస అని చెప్పారు. అంటే ముక్కు నుంచి బొడ్డు వరకు చల్లగా వెళ్తుంది, బొడ్డు నుంచి ముక్కు ద్వారాగా బయటికి వేడిగా వెళ్ళే గాలి వచ్చిపోయే గాలిని గమనించమన్నారు. అంతే, జస్ట్ దాన్ని గమనించి కూర్చున్నాను. ఫస్ట్ సిట్టింగ్లోనే నాకు ఎంతో తక్కువ ఉండేది, ఎన్నో లక్షల శాలరీ అందుకుని ఒక హైలీ పెద్ద జాబ్, మంచి డబ్బు లోటు లేకుండా మంచి హై పొజిషన్లో ఉన్నాను, లగ్జరీ లైఫ్ అన్నీ ఉన్నాయి. నేనేమి రోగం తగ్గాలని కానీ లేదా నేను ఏదో హెల్త్ ప్రాబ్లం అని కానీ నేను అక్కడ ధ్యానానికి రావాలి, జస్ట్ మా అమ్మగారిని డ్రాప్ చేయడం కానీ వచ్చాను నేను పేరవరం. కానీ ఆ ఫస్ట్ మూడు గంటల సిట్టింగ్ నాకు తెలియకుండా త్రీ అవర్స్ నేను ధ్యానంలో కూర్చుని ఫస్ట్ సిట్టింగ్లో. ఆ ఫస్ట్ సిట్టింగ్లోనే నాలో ఉన్న బ్యాడ్ క్వాలిటీస్ ఏంటంటే నేను చాలా దుఃఖంతో ఉండేవాడిని. ఫస్ట్ సిట్టింగ్లో దుఃఖం పోయింది. అలాగే నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేది, అది కూడా మాయమైపోయింది అదే సిట్టింగ్లో. అదే సిట్టింగ్లో నాకు నాన్ వెజ్ చెప్పని ఎవరు మానేయమని ఎవరు చెప్పలేదు. కనీసం నాకు ఇలా తింటే ఇది మంచి ఫుడ్ కాదు, ఇది చాలా ఈ నాన్ వెజ్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, నాన్ వెజ్ మానేయమని ఎవరు కూడా కనీసం చెప్పలేదు నాకు. నాకు తెలియకుండా నా ఫస్ట్ సిట్టింగ్లోనే నాకు ఎగ్ కూడా తినకూడదు తినకూడదు అని నాకు లోపల నుంచి అనిపించేసి నేను ఎగ్ కూడా ఎగ్ జోలు కూడా నేను వెళ్ళలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను నాన్ వెజ్ కానీ కనీసం ఎగ్ కేకే ముట్టుకోను నేను అసలు. సో ఎగ్తో సుద్ధా నేను ప్యూర్గా అన్నీ మానేసి నేను ప్యూర్గా వెజిటేరియన్ అయిపోవడం జరిగింది అదే సిట్టింగ్లో. ఇది నేను రావడం ఫస్ట్ రెండు వేల ఇరవై రెండులో రావడం జరిగింది. ఆ తర్వాత అసలు ఎంతసేపు చేయాలో ఏదో కూడా మాకు తెలియదు. చాలామంది మీ వయసు ఎంత ఉండే అంత వయసు కూర్చోమని అన్నట్టుగా చెప్తే, లేదా మీరు పొద్దున గంట సాయంత్రం గంట ఇలా చెప్తున్నారు. సర్లే గంట గంట కదా అని చెప్పేసి నేను ఇంటికి వచ్చి కూర్చోవడం మొదలుపెట్టా. ఆ సెవెన్ డేస్ అక్కడే ఉన్నా. సెవెన్ డేస్లో నాకు నాలో చాలా ట్రాన్స్ఫర్మేషన్, నాలో ఉన్న చాలా లిమిటేషన్స్ అన్నీ ఉండేవి, అవన్నీ వెళ్ళిపోయినాయి. ఆ తర్వాత సెవెన్ డేస్ అయిపోయిన తర్వాత మా అమ్మగారు యాక్చువల్లీ నేను వెళ్ళిపోతాను అన్నాను కదా, మీకు చెప్పడం మర్చిపోయాను. అమ్మ నాకు వెళ్ళాలనిపించట్లేదు, నాకు ఇక్కడే చాలా బాగుంది, హాయిగా ఉంది, ఎందుకు చాలా శాంతిగా ఉందమ్మా, ఏదో ప్రపంచాన్ని జయించినట్టు ఉంది నాకు ఇక్కడ అని చెప్పేసి నేను ఆ ఏడు రోజులు అక్కడ ఉండిపోవడం జరిగింది. దాదాపుగా అక్కడే గోదావరి స్నానాలు అన్నీ అంతా నాకు చాలా పీస్ఫుల్గా ఉంది. నా అంత ఆనందాన్ని సంతోషాన్ని ఎక్కడా పొందలేదు. నేను ఎంత డబ్బులు వచ్చినా ఎన్ని షాపింగ్ చేసినా ఏం చేసినా ఒక అరగంట పది నిమిషాలు ఫైవ్ మినిట్స్ ఆ ఫ్రెండ్స్తో ఉండేవారు, లేకపోతే మళ్ళీ మాయం.
ఏం చేసినా, ఏదైనా వస్తువులు కొన్నా కాసేపు ఉండి, షాపింగ్ వెళ్ళినా, సినిమాకి వెళ్ళినా, నేను సినిమాలు చూడటం చాలా తక్కువ. అయినా అప్పుడప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్ కూడా వెళ్తే నాకు అసలే జస్ట్ ఆ పావుగంట అరగంట గంట అన్నట్టు ఉండదు ఎంజాయ్మెంట్. తర్వాత మళ్ళీ మాయమైపోయింది. కానీ ఈ మెడిటేషన్కి వచ్చాక నాకు చాలా ఆనందం, ఎక్కలేని ఆనందం, ఎన్ని కోట్లు ఇచ్చినా కొనలేని ఆనందం ఇందులో చూశాను నేను. అలా సెవెన్ డేస్ అక్కడ ఉంటాం. ఇంటికి వచ్చిన తర్వాత పొద్దున గంట సాయంత్రం గంట అన్నారు కదా అని చెప్పేసి పిఎంసి టీవీ పెట్టుకోవడం, పత్రిజీ సారదే ఫ్లూట్ మ్యూజిక్ వస్తుంది, అది పెట్టుకోవడం, దాన్నే నేను జస్ట్ వింటూ కూర్చునేవాడిని. ఫస్ట్ సిట్టింగ్లోనే నాకు చాలా అనుభవాలు, ఒక twenty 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 five days వరకు నేను చెప్పలేను. రకరకాల జలపాతాలు, కొండలు, కోనలు, ఎన్నెన్నో విజన్స్ నేను చూడటం జరిగింది నా థర్డ్ I తోటి. అది నేను మాటల్లో చెప్పలేను. ఎక్కువ శాతం నేను నాగలోకం వెళ్ళడం జరిగింది. భయంకరమైన పాములు, అంతంత సైజు పాములు ఎప్పుడు చూడలేదు. పెద్ద పెద్ద బిల్డింగ్ సైజులు ఉన్నంత పాములు భయంకరంగా ఉండేవి. ఆ లోకాలు కూడా వెళ్ళొచ్చాను. ఎప్పుడు చూడలేదు కొబ్బరి చెట్లు చాలా చాలా తెల్లగా మంచి ఏదో లైటింగ్ పెడితే లైటింగ్ పెడితే ఎలా ఉంటుంది చెట్లకి, వైట్ కలర్ లైటింగ్ ఆ లెవెల్లో దగదగ మెరిసిన అదో కొబ్బరి చెట్లు లోకం, అలా రకరకాల జంతువులు ఇవన్నీ చూడటం జరిగింది. చాలా అనుభవాలు ఫస్ట్లో ఇలా జరిగాయి. దాని తర్వాత ఒకరోజు మా అమ్మగారు గది తుడుస్తున్నారు పక్క రూమ్లో, నేనేమో ధ్యానంలో కూర్చున్నాను. నాకు ఒకేసారి ఒక రక ఒక మంచి సుగంధ ద్రవ్యమైన ఒక సువాసన వచ్చింది. అదొక ఫైవ్ మినిట్స్ వరకు ఉంది. తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా అది మాయమైపోయింది. అది నాకు షాక్, కళ్ళు మూసుకుంటే స్మెల్ ఏంటి, అలాంటి వాసన నేను ఎక్కడా చూడలేదు. అలాగా ఒక రకమైన సుగంధ వాసన చాలాసేపు ఉండి వెళ్ళటం. తర్వాత మళ్ళీ కూర్చున్నప్పుడు ఒకసారి నా ఆస్ట్రల్ బాడీ కళ్ళు మూసుకున్నప్పుడు నా బాడీ ఇలా గాల్లో పైకి లేవడం, ఇలా వెనక్కి ముందుకి, ఒక అంటే ఒక బెలూన్ని నీటి మీద పెడితే ఎలా ఊగుతుందో అటు ఇటు అలా ఊగడం, మరి ఇలా గాల్లో పైకి లేవడం అనేది అది అనుభూతి నేను చెందాను. మా అమ్మగారికి చెప్పాను, ఎరుగుతూనే నాకు ఇవన్నీ జరిగాయి. ఒక పక్క అమ్మ నా బాడీ పైకి తేలిపోతున్నామంటే మా అమ్మగారికి ఎవరో చెప్పారంట, కళ్ళు తెరవద్దు, కళ్ళు తెరిస్తే అది ఆగిపోద్ది అని చెప్పేసి. మనలో ఇంకో శరీరం ఉంటుంది, ఆస్ట్రల్ బాడీ, అది వెల్ బయటకు వస్తూ ఉంటుందంటే కంగారు పడద్దు అని చెప్పేసి అన్నారు. తర్వాత అలాగే కొన్ని రోజులు ఈ అనుభవాలు వచ్చే నాకు లైట్గా బాడీ తేలడం గట్ట. మరొకసారి మిక్సీ తిరిగినట్టు ఇలా స్విచ్ ఆన్ చేస్తే మిక్సీ ఎలా తిరుగుతుందో నా బాడీ ఎలా తిరిగిపోయింది నేను ధ్యానం మెడిటేషన్లో కూర్చున్నప్పుడు.
నాకు భయం వేసి బాడీ పేలిపోద్దామని ఒకసారి నేను కళ్ళు తెరిచేసాను. కళ్ళు తెరిచాక అది అది ఆగిపోయి తిరగడం. అది తర్వాత తెలిసింది, అది సూక్ష్మ శరీరం బయటికి వచ్చినప్పుడు, అంటే ఆస్ట్రల్ బాడీ రిలీజ్ అయినప్పుడు అలా మిక్సీ తిరిగి తిరిగినట్టు తిరుగుతున్న తర్వాత నేను తెలుసుకోవడం జరిగింది. ఇలా చాలా అనుభవాలు, ఈ స్టార్టింగ్ అనుభవాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ఒక బుక్లో రాయడం జరిగింది. మీకు నేను నెక్స్ట్ వీడియోలో అన్నీ వన్ బై వన్ నాకు ఏ ఏ అనుభవాలు వచ్చాయి, ఇంకా చాలా ఉన్నాయి అనుభవాలు. నేను ఎన్ని రోజులు అన్నం తినకుండా ఉన్నాను, జస్ట్ నాకు పత్రి సార్ హాస్టల్కి ఎలా వచ్చారు, ఇంకా చాలా ఉన్నాయి. నాకు హాస్టల్ సర్జరీస్ ఎలా జరిగాయి, ఇవన్నీ చాలా చాలా ఉన్నాయి. ఇతర మాస్టర్లతో నాకు పరిచయాలు, నేను వేరే వేరే డైమెన్షన్స్ ఇతర లోకాలకి నేను ఎలా వెళ్ళాను, ఇవన్నీ చాలా అనుభవాలు ఉన్నాయి. అవి మీకు సెకండ్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో ఓన్లీ నా ధ్యాన పరిచయం మాత్రమే. Thank you friends. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి అక్కడ బెల్ సింబల్ ఉంటుంది, గంట సింబల్, దాని మీద క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టండి మీకు అది నోటిఫ్ నోటిఫికేషన్లో మీకు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు అది యూట్యూబ్లో చూపి చూపించడం జరుగుతుంది. Thank you very much.